వారి మిత్రమా, నా తల్లి మాత్రము ఏ తోవన పోయినదో ఎడిపోయిందో తెలియకున్నది. ఇదే కైలాసపురము నేగే స్వామిన వెళ్ళి చూసినాను. తల్లి ఎటు పోయగాని తగ తెలియదాయను. కైలాసపురము నేగు కరుణతో నిపుడు.
కరుణతోడనిపుడు
తల్లియాలు మాలు దొరికే, తల్లియాలు మాలు దొరికే తాతయ్య ఇంటికే తరలిపోయనేమోనే ఇప్పుడు తగనిప్పుడు.
తగనిపుడు.
ఆహా, ఆ కైలాసపురం పేరు పార్వతి పరమేశ్వర చెంతకే పోయి ఉన్నది కదా నా తల్లి. అదే ఇప్పుడే కైలాసం వెళ్ళిపోయేవాడు. నేను ఒక మాట అడిగేదను, మీరు గమనించండి.
ఓ బాలక, నీవు ఏమి మాట అడుగుతావు అడుగు, చెప్పేదను.
తాతయ్య మా తల్లి, తాతయ్య మా తల్లి మీ ఇంటికి వచ్చిందా తాతగారు? నాదు అందమైన తల్లి, అందమైన తల్లి మీ ఇంటికి వచ్చిందా తాతగారు? ఓ తాత పరమేశ్వర, మా తల్లి రేణుగా వెళ్ళైనా మీ ఇంటికి వచ్చినదా?
ఓ పరశురామ, మీ తల్లి మాత్రం మా ఇంటికి వచ్చిందని అడుగుతున్నావేమి?
అదేగా.
నీ తల్లి పురిందు రాలేదు పరశురామ.
తల్లి పూలెందు వరాలేదు పరిచేరా.
రాత్రిలో మీ తల్లి మృతి చెందేనో ఏమో పరశురామ.
మీ తల్లి మృతి చెందేనేమో పరిచేరా.
పరశురామ, మీ తల్లి మాత్రము ఎక్కడ ఏ నూతిలో పడ్డాదో ఎక్కడ పడ్డాదో మా ఇంటికి రాలేదు కదా,
ఏమిటి తాతయ్య, నా తల్లి మాత్రము చనిపోయింది అంటున్నామే.
అవును కదా?
మృతి చెందే తల్లి కాదు ఈ భూమి లోపల తాతగారు. ఎంతో ధైర్యంబు తోడు తాగనాది బిడ్డల తాతగారు.
తాతగారు.
ఓ తాత పరమేశ్వర, మా అమ్మ మాత్రము చనిపోయేటువంటి తల్లి కాదు.
బాలక, చాలా ధైర్యవంతురాలు అంటున్నావా ఏమి?
అదేగా.
బాలక, ఏమి ధైర్యమాగాని ఏమి ధైర్యమాగాని ఎడుబాయే నీ తల్లి పరిచేరామా.
దైవముగా నేను వాయని తల్లి పరిచేరా.
అయ్యా ఎడుబాయ ఏమి ధైర్యమగాని ఎడుబాయ నీ తల్లి పరిచేరామా.
తల్లి పరిచేరా.
అయ్యా భూమిలో నా బిడ్డ పరగాపతి వేదార పరిసేరామా.
తల్లి వాకినది పరిచేరా.
బాలక పరశురామ,
ఆ పార్వతీదేవి
మీ మీ తల్లి మాత్రం చాలా ప్రతిభ కదా బాలుడా.
నా తల్లి ప్రతివేత అంటున్నవి.
అవును,
ప్రతివేత నీ బిడ్డ పరగా ఎట్టులాగానే అవ్వాగారు.
దివేదాని బిడ్డ పరగా ఎటులాగానే
నేడు పదిలేని పదిలేని బిడ్డాల సతిగలుట ధర్మంబ అవ్వాగారు. అవ్వా, నీ బిడ్డ ప్రతివేతలుచున్నావు సరే, పతిలేని పిల్లల కన్నావే పతివేత ఎట్లయితున్నదవ్వా?
బాలుడా, బాలక లోకులు లోకులు చూడక నా బిడ్డ మాత్రం చాలా ప్రతిభ కదా.
అయినా లోకులు చూడక ప్రతివేత కానీ నేను చూడక మాత్రం కాదంటున్నామి.
బాలక పరశురామ, తండ్రి లేని పుత్రులు మాత్రమే ఎలా జన్మిస్తారని అంటున్నా అడుగుతున్నావేమి? పతి మరణించి అన్నప్పుడు సతీ గర్భమున నుండి పరశురామ, ఇంకా మతీను వాళ్ళెందారో ఎన్నెన్నో అంటారు పరశురామ. ఓ బాలక పరశురామ, ఈ నరం లేని నాలిక నానా రకాలుగా మాట్లాడతారు ఈ లోకులు.
ఓ పరమేశ్వర,
వాళ్ళన్న మాటలు మాత్రం నువ్వేమీ పట్టించుకోవద్దు బాలుడా.
ఆయన నీ బిడ్డ ప్రతివేత ఏదో ఏదో అంటారని పలుకుతున్నావి.
అవును కదా?
తనయుండా నడిగితే తనయుండా నడిగితే తన పేరు చెప్పాదు తాతగారు.
అడిగితే తండ్రి పేరు చెప్పాదు పరశురా.
నేను మనసుకు కోపంబు మరి జయబోకయ్యా తాతగారు.
మనసుకు కోపము మరి నీవు జయకు తాతగా.
ఓ పరమేశ్వర,
పరశురామ,
నేను తనయుండనై నీ కుమారుడను మన తండ్రి వాడని అడిగితే చెప్పదు, అందుకే నీ వద్దకు వచ్చినాను కదా.
అవునా ఏమి?
బాలక, నెలమాజాబులు మోతే నెలమాజాబులు మోతే జనులకు తెలుసును పరిసేరామా.
అయ్యా నెల మాసము లెల్లి జనులకు తెలుసూరు పరిసేరామ. ఇంకా అలివేలు అలందారు ఆయుధమే మరిగేరు పరిసేరామ.
అడివేలు అన్నారు వాయిరామడిగేరు
ఆ బాలక పరశురామ, ఏమి ఆ లోకులు మాత్రం తెలవదా ఏమి ఆ ప్రతివేతని?
అవ్వా, లోకులు కాకులు ఎన్నో మాటలు అంటున్నావి. నా తల్లి నీ దాచి, నా తల్లి నీ దాచి నీతి బోధించేవా యవ్వాగారు.
తల్లి బోధి నిధి బోధించేరు
యాదని ఎర్రవు పెళ్ళి తాము నీ కృప తోడ అవ్వాగారు.
రామోని కృపతోడ వాగారు.
దొరాని ఎర్రవు పెళ్ళి దాము నీ కృప తోడ యవ్వగారు. కొంత పోయిదురు నాయన. చెబుతున్నాను, నా తల్లి మీ ఇంట్లో ఉందో చూపియండి, లేకపోతే మాత్రం నేను ఊరుకునేవాడిని కాను.
పరశురామ, నీ తల్లి మాత్రం మా ఇంట్లోనే దా దాక్కుందంటున్నావా ఏమి?
నేను చూడగా మీ లోపలనే ఉన్నది.
లేదు లేదు, ఇక్కడికి ఇక్కడికి రాలేదు మీ తల్లి.
దగ్గరకు ఏ పరమేశ్వర పార్వతి పరమేశ్వరారా, నా తల్లి లోపలికి పోలీసులు పోనీ, నేను లేకపోతే మాత్రం మీ ఈపి పాల కొడుతున్నాను చూడు.
పరశురామ లేదు లేదు, మీ తల్లి మాత్రం ఇక్కడ లేదు.
ఏ నన్ను పోనీయండి, నన్ను పోనీయండి, నన్ను పోనీయండి మీరు.
లేదు పరశురామ, లేదు లేదు పరశురామ, నువ్వు రాకూడదు, ఇక్కడ లేదు మీ తల్లి.
ఏ శంకర, నేను చెప్తా వినకున్నావు, నీవు చూడుము.
లేదు, రాలేదు పరశురామ, నువ్వు వెళ్ళిపోము.
అంటే నన్ను పోనేవాయమి?
అవును,
ఏ గగదరాని విటురారాని సగదర్శని పోపోరా, గగదరాని విటురారా.
ఈ సంగతి రంగితి దొంగవురా గంగాధరా నీ విదురారా.
ఏ గగదరా, ఏ గగదరాని విటురారాని సగది దర్శని పోపోరా, గగదరాని విటురారా.
సంగతి ఎత్తడు పోపోరా గంగాధరా నీ విదురారా.
ఏ లింగ రూప, ఏ లింగ రూప నీ రూపు మాపగను భంగము చేసిన పారిపోకురా. ఏ శంకర, నీవు మాత్రం మర్యాదతో నేను రోముల పోతే పోనివు, లేకపోతే మాత్రం నీ అంత చూడుతున్నా.
బాలక పరశురామ, నీ తల్లి లేదంటే మాత్రము నువ్వు చాలా కోపడుతున్నావేమి? మాకు బాల కూడా పోపోరాని ఇంకా మోహన్ అక్కడ చూపకురా. మాకు బాల కూడా ఇంకము నకడ చూపకురా, మాకు బాలకుడ పోపోరా. చెంకులేక నిన్ను చేర్రపచ్చదవు పోరట నిన్ను కూల్చి వేసదరా.
ఏ పరమేశ్వర,
ఏ పరశురామ, నీ తల్లి ఇల్లు రాలేదంటే నువ్వేం మాత్రము మితిమీరి మాట్లాడుతున్నావేమి?
ఏ ఏ భూతేశ్వర నిన్నిడువనురా. ఏ భూతేశ్వర, ఐ భూతేశ్వర నిన్ను వదలనురా, నీ బిక్కము నాకల జల్పకురా. భూతేశ్వర నిన్నిడువనురా. ఏ కతిక ఖ్యాతిగా నాదు కండ కొట్టలి తల నరికేసిన పారిపోకురా. పెడిల్ వేయండి, ఒక పెడిల్ వేను, ఒక పెడిల్ వేయండి.
వినరాలయ్య కనుడా నిన్న నెరగవురా, అల్ల కంటుడను నే వినరాలయ్య. లయ కరుడా నిన్న నెరగవురా, కాళ్ళ కంటుడను నే వినరా. పలకనువు కలమూగుడను తల్లి దండులను తలుసుకొమ్మిరా. ఏ బాలక పరశురామ, బాలక పరశురామ, నీ తల్లి మాత్రం ఇందు రాలేదంటే మాత్రము
ఏ ఏమిట్రా పరమేశ్వర రాలేదంటున్నావి?
అవును కదా?
అర్ధనారివి ననుగనరా. ఏ అర్ధనారివి,
ఏయ్
అర్ధనారివి ననుగనరా, సామర్థ్యగా వెనుకకు పలికేవురా.
ఏమి బాలక, ఏం మాట్లాడుతున్నావేమి?
అర్ధనారివి ననుగనరా. ఏ అధిక ప్రసంగము, అధిక ప్రసంగం వదిలిపెట్టరా, పౌరుషం ఉంటే పోరు నా గెలవరా.
విటురారా.
పరమేశ్వర, నేను మర్యాదతో చెప్తున్నా వినండి, లేకపోతే మా మీ ఇద్దరు ఈ చింత పని చేస్తున్నా.
ఏ బాలక పరశురామ, అయిపోయిందా?
ఏ పరమేశ్వర పోనీము నన్ను.
ఏ పరశురామ, లేదు లోనికి పోనివ్వను.
ఏ పోనీయలేమి. ఏ పరమేశ్వర,
పక్కన
ఉరికి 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 ఉరకారా. ఏమిట్రా పరమేశ్వరుడి కోటలోనే మా తల్లి దాగి ఉన్నది. ఇప్పుడే లోనికి పోయేదాను. ఈ గృహంలో బంధించినట్టుగా చాలా దొంగచాటుగా ఈ మూల కూర్చున్నది మా జనని. తల్లి నా తండ్రి ఎవడో, తల్లి నా తండ్రి ఎవడో, తండ్రిలో నా తలుపోవే, తల్లి నా తండ్రి ఎవడో,
తల్లి నా తల్లి ఎవరు ఎక్కడి బచ్చని తగది
తల్లి నా తండ్రి ఎవడో, తండ్రిలో నా తలుపోవే, తల్లి నా తండ్రి ఎవడో.
ఎవరో తెలిపారా తల్లి ఎవరో
ఏ తల్లి
ఓ నాయనా
తల్లి నీ పుట్టినింటిలో, తల్లి నీవు పుట్టినింటిలో దాగి ఉన్నావెందుకే? తల్లి నా తండ్రి ఎవడో.
హరి బాలా
ఏ
కుమారా,
నీవు ఈ మహాగృహములు దాగి ఉన్నావా మీ తల్లిగారింటిలో?
ఏమాని చెప్పుదు పుత్ర, ఏమాని చెప్పుదురా, ఏమాని తెలుపుదు పుత్ర,
చెప్పురా అని చెప్పుదురా
పామాని రాయి నయి కుమరా పరగా మిమ్ములాగంటిరా. పామాన రాయి నయి కుమారా.
వందురా
కుమారా, నేను మాత్రం ఏమని చెప్పుదు కుమారా, నేను ఒక రాయి నాయన కుమారా.
ఏమిటే నీవు కామనురాలనగా చాలా నీతిమంతురాలవేమి?
అవునుగా కుమారా.
ఏంద్రది? ఎవడే నీ మగాడు అని పరగ ఎటులో పలికేవే, ఎవడే నీ మగాడు? ఎవడా ఎవడే నీ మగాడు పరగ ఎటులో పలికేవే, ఎవడే నీ మగాడు?
కుమారా కుమారా
సరగున నీ తోడా గూడి, సరగున నీ తోడా గూడి రతి జరిపిన వాడు ఎవడే?
కుమారా ఓ నాయనా
హే దురాత్మ తిరగనుము.
కుమారా, పదివేదారాల నూరా పదిగిని.